మీరు అలారంతో కాకుండా మీ ఇంట్లోకి దూసుకువస్తున్న నీటి ప్రవాహంతో నిద్రలేచారని ఊహించుకోండి. మన ప్రభుత్వ మౌలిక సదుపాయాలు టిక్ టిక్ మంటున్న టైం బాంబ్లా? ఈ ఉదయం నవంబర్ 10, 2025న కొచ్చిలోని ఒక నివాస ప్రాంతంలోని ప్రజలు ఇదే భయంకరమైన కలను ఎదుర్కొన్నారు. కేరళ వాటర్ అథారిటీ KWAకి చెందిన ఒక భారీ నీటి ట్యాంక్ అకస్మాత్తుగా కూలిపోయింది. ఉధృతంగా ప్రవహించిన నీటి శక్తి ఎంత బలంగా ఉందంటే అది మొదట పంప్ హౌస్ కాంపౌండ్ వాల్ను బద్దలు కొట్టి ఆ తర్వాత సమీపంలోని కనీసం 10 ఇళ్లలోకి దూసుకెళ్లింది. కార్లు మరియు ఆటో రిక్షాలతో సహా వాహనాలు ప్రవాహానికి తేలియాడి కొట్టుకుపోవడంతో భయంకరమైన గర్జన వినిపించిందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఇది విధ్వంసం మరియు మునిగిపోయిన ఇళ్ల దృశ్యాలను మిగిల్చింది. ఇది ఈ వార్తా నివేదిక యొక్క ఒక నిమిషం సంక్షిప్త సారాంశం. వివరణాత్మక నివేదిక కోసం ఈ నివేదికను మరింతగా చూడండి. ఈ సంఘటన నవంబర్ 10, 2025 ఉదయం కేరళలోని కొచ్చిలో ఒక జనసాంద్రతమైన నివాస ప్రాంతంలో జరిగింది. కూలిపోయిన నిర్మాణం కేరళ వాటర్ అథారిటీ KWAకి చెందిన ఒక పెద్ద పాత నీటి ట్యాంక్. ఇది ఆ ప్రాంతానికి త్రాగునీటి సరఫరాకు బాధ్యత వహిస్తుంది. సంఘటన స్థలం నుండి అందిన నివేదికల ప్రకారం ట్యాంకు యొక్క ప్రధాన గదిల్లో ఒకదాని గోడ ఎటువంటి హెచ్చరిక లేకుండా కూలిపోయింది. కూలిపోయిన క్షణాన్ని నివాసులు ఒక పేలుడులా ధ్వనించిందని వర్ణించారు. నిమిషాల వ్యవధిలో లక్షలాది లీటర్ల నీరు విడుదలైంది. పంప్ హౌస్ యొక్క మందపాటి కాంపౌండ్ వాల్ను బద్దలు కొట్టేసే అంత శక్తివంతమైన ప్రారంభ ప్రవాహం ఆ తర్వాత చుట్టుపక్కల దారులలోకి వ్యాపించింది. ట్యాంకుకు దగ్గరగా ఉన్న ఇళ్లు తీవ్రంగా దెబ్బతిన్నాయి. నీటిమట్టం వేగంగా పెరిగిపోయి గ్రౌండ్ ఫ్లోర్లు పూర్తిగా మునిగిపోయాయి. పార్క్ చేసిన వాహనాలు నీట మునిగిపోయాయి. కేరళ ఫైర్ అండ్ రెస్క్యూతో సహా స్థానిక అత్యవసర సేవలు సంఘటన స్థలానికి విరైదు వెళ్లాయి. చిక్కుకున్న నివాసుల కోసం తనిఖీ చేయటం మరియు అత్యంత ప్రభావితమైన ఇళ్ల నుండి కుటుంబాలను ఖాళీ చేయించడం వారి ప్రాథమిక దృష్టి. చివరి అప్డేట్ ప్రకారం ఎటువంటి ప్రాణనష్టం జరిగినట్లు నివేదికలు లేవు. కానీ ఆస్తి నష్టం మాత్రం భారీగా ఉంది. వాహనాలు తలకిందులయ్యాయి. ప్రైవేట్ ఇళ్ల కాంపౌండ్ వాళ్లు కూలిపోయాయి మరియు లక్షల విలువైన గృహోపకరణాలు నాశనమైనట్లు నివేదించబడింది. KWA అధికారులు సంఘటన స్థలానికి చేరుకున్నారు మరియు ఈ సంరచనాత్మక వైఫల్యానికి గల కారణాలు తనిఖీ చేస్తున్నారు.